హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Tripod కొనడానికి సిటీకి వెళ్తున్నాను, అదానా సిటీకి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Tripod కొనడానికి సిటీకి వెళ్తున్నాను, అదానా సిటీకి. ఎందుకంటే వీడియోలు తీయడానికి హ్యాండ్ చేతితో పట్టుకుని తీస్తుంటే చాలా ఇబ్బందిగా ఉంది. అందు గురించి Tripod కొందామనేసి సిటీకి బయలుదేరాను. ఈ వీడియో అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మొత్తం జర్నీ అంతా కూడా నేను వీడియో తీసి చాలా బాగా వచ్చింది వీడియో. లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
క్యాంప్ నుంచి అయితే బయలుదేరిపోయాను ఫ్రెండ్స్. వెనకాల మా ప్లాంట్ అంతా కనపడుతుంది చూడండి, Turkey లో మా ప్లాంట్ అది. క్యాంప్ నుంచి అయితే బయలుదేరాను. ఇక్కడ నుంచి హైవేకి వెళ్ళాలి. హైవేకి ఒక రెండు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి హైవేకి. ఇదంతా ఇండస్ట్రియల్ ఏరియా, ఊరికి చాలా దూరంగా ఉంది. అందు గురించి నడిచి వెళ్ళాలి హైవేకి. అక్కడ నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు అదానా సిటీ ఉంటుంది, సిటీకి వెళ్తాను. అక్కడ మొత్తం షాపింగ్ గీపింగ్ అంతా కూడా మన వీడియోలో బాగుంటది. అయితే అదృష్టం బాగుంది, మయంగా ఒక ఫ్రెండ్ తగిలాడు, లిఫ్ట్ ఇచ్చాడు నాకు అక్కడ దాకానే. అదానా వరకు లిఫ్ట్ ఇస్తానని ఎక్కించుకున్నాడు కారు. ఇక్కడ కార్లు అయితే చాలా స్పీడ్గా వెళ్తాయి ఫ్రెండ్స్, చాలా స్పీడ్ తోలుతున్నాడు అతను కారు. బాగా చెప్తున్నాడు. అదృష్టం బాగుంది అనుకున్నప్పటికే అదృష్టం తన్నింది కాలుతోటి.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఎందుకంటే అతను సగం దూరం వెళ్ళాడు, సగం దూరం వెళ్ళి సగం దూరం నన్ను దింపేశాడు. ఇక్కడ నుంచి ఒకరిని ఎలా వెళ్ళాలని ఆలోచిస్తున్నాను, మయంగా సెంటర్లో వదిలేశాడు. మొత్తం ఎండ అయితే చాలా సుర్రుని కాస్తుంది, గోగీమంటుంది ఎండ. ఇక్కడ నుంచి సిటీకి ఎలా వెళ్ళాలని ఆలోచిస్తున్నాను. ఏదైనా కార్ కానీ వెహికల్ కానీ ట్యాక్సీ కానీ ఏమైనా దొరుకుతుందేమో అని సెంటర్లో నుంచుని వెయిట్ చేస్తున్నాను. ఈలోగా బస్సు వచ్చింది, మినీ బస్సు. మినీ బస్సు ఎక్కాను ఫ్రెండ్స్. మినీ బస్సులోంచి వెళ్తున్నాను. వీడియో తీస్తుంటే ఆవిడ చెయ్యి అడ్డెట్టుకుంటుంది, అందరికీ ఇష్టం ఉండదు కదా వీడియోలో పడడానికి. సిటీకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఇది అదానా సిటీ. షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్దాము. చాలా పెద్ద బెండకాయలు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బెండకాయలు ఎంత చిత్రంగా ఉన్నాయో, చిన్ని చిన్ని బెండకాయలు. ఇక్కడ బెండకాయలు ఏ ఫేమస్, చాలా చిన్నవి.
ఫ్రెండ్స్, కాంప్లెక్స్కి ఎత్తుకు వచ్చాను. మా సిటీలోనే బిగ్గెస్ట్ కాంప్లెక్స్ ఇది, చాలా పెద్దది, మంచి బిగ్గెస్ట్ షాపింగ్ కాంప్లెక్స్ అన్నమాట.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
ఇది మొత్తం నాలుగు ఫ్లోర్లు ఉన్నది. నాలుగు ఫ్లోర్లు, ఎస్కలేటర్లు, లిఫ్ట్లు చాలా ఉన్నాయి ఈ కాంప్లెక్స్లో. అయితే Tripod కొనడానికి వచ్చాను కదా, Tripod షాప్ అయితే కనపడట్లేదు. ఈ జ్యువెలరీ షాప్ ఉన్నది ఇక్కడ. జ్యువెలరీ కూడా కాదు, స్పాంజీ స్టోర్ లాంటిది. మొత్తం మంచి మంచి థీమ్స్ ఉన్నాయి ఇక్కడ. మొత్తం ఈ షాప్ అంతా ఒకసారి చూద్దాం. ఎలా ఉంది ఫ్రెండ్స్ షాపు? మొత్తం ఈ కాంప్లెక్స్ అంతా తిరుగుతున్నాయి కానీ కాల్ లాగేలాగా నాకు కావాల్సిన Tripod షాప్ అయితే కనబడట్లేదు.
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.
ఇప్పుడు వరకు వీడియో చేస్తుంటే నచ్చి ఉంటుంది వీడియో. వీడియో కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈలోగా షాపింగ్ అంతా తిరిగేద్దాం. మంచి మంచి వాచెస్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ, లేడీస్ వాచ్లు, తర్వాత మంచి మంచి మొబైల్స్ ఉన్నాయి. మొబైల్స్ అన్ని సెకండ్స్ ఎక్కువ ఇక్కడ, సెకండ్ హ్యాండ్ మొబైల్స్ ఎక్కువ ఉన్నాయి. షాపింగ్ కాంప్లెక్స్ అయితే చాలా బాగుంది. జనం అయితే రద్దీగా లేరు. నేను వచ్చిన టయానికి ఈ టయానికి జనం అయితే ఉండరు అనుకుంటా. చాలా ఫ్రీగా ఉంది కాంప్లెక్స్ అంతానే. ఫోర్త్ ఫ్లోర్స్, పైనుంచి కిందకి లిఫ్ట్లు, ఎక్సలేటర్లు. కాంప్లెక్స్ అయితే చాలా పెద్దది ఫ్రెండ్స్. ఎట్టకేలకి Tripod షాప్ అయితే దొరికింది నాకు. ఇక్కడే Tripod తీసుకోవాలి, వేరే షాప్ ఎక్కడా లేదు, ఇదే ఉన్నది కాంప్లెక్స్ లో. Tripod తీసుకున్నాను ఫ్రెండ్స్. Tripod తీసుకుని అందులోనే మొబైల్ పెట్టాను. ఇప్పుడు అందులోనే మొబైల్ పెట్టి షూట్ చేస్తున్నాను. ఇప్పుడు వరకు వీడియో ఎలా ఉంచింది, Tripod లో పెట్టి వీడియో షూట్ చేస్తున్నాను. ఈ గాంచి వీడియో ఎలా ఉన్నదని కామెంట్ చేయండి. Tripod అయితే లాస్ట్లో చూపిస్తాను. తీసుకున్న Tripod అంటే ఒక్క మొబైల్ తోటే వీడియో తీయడానికి అవ్వలేదు. ఈ జర్నీ అయితే సగం వరకు అయింది ఇప్పుడు వరకు. మొత్తం కాంప్లెక్స్ అంతా తిరిగి చూశాను, అంతా బాగుంది. దాని నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాం రూమ్కి. మా ప్లాంట్కి అయితే వెళ్ళిపోవాలి, టైం అవుతుంది, చాలా టైం అయిపోయింది వచ్చి. ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా లెంత్ అవుతుంది, అందుకే ఇక్కడతోటి ఆఫ్ చేశాను. ఇక్కడ నుంచి మా ప్లాంట్కి వెళ్ళి జర్నీ మళ్ళీ వేరే వీడియో షూట్ చేస్తున్నాను. పార్ట్ టూ ఉంటుంది, పార్ట్ టూ కంపల్సరీ చూడండి. మన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లైక్ చేయండి. వీడియో చూసి లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, లైక్ చేసి కామెంట్ అయితే చేయండి వీడియో ఎలా ఉన్నది అన్నదని. Okay friend, thank you, thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.